Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ అండ్ క్విక్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవే స్పైసీ చనాదాల్. అదేనండి కరకరలాడే కారం పప్పులు. అది షాప్స్లో అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటాం కదా, స్పైసీ ఫ్రైడ్ చనాదాల్, కారకారంగా కరకరలాడుతూ భలే ఉంటాయి కదా. సో అలాంటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు హ్యాపీగా తినేసేయచ్చు. అయితే ఈ కారపప్పుల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొంతమందికి మెత్తగా రావడమో గట్టిగా రావడమో జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ కారపప్పులు క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వాల్సిందే. సో ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. దీనికోసం ఫస్ట్ వచ్చేసి 1 కప్ దాకా పచ్చిశనగపప్పును తీసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నిండుగా నీళ్లు పోసుకొని 4 లేదా 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. సో చూసారు కదా, పప్పుని ఇలా మెత్తగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కూడా వాటర్ లేకుండా వీటిని స్ట్రైన్ చేసుకోవాలి. తర్వాత ఈ పప్పుల్ని ఒక డ్రై క్లాత్ మీద పరుచుకొని కొంచెం సేపు వీటిని ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ దగ్గర కానీ వీటిలో కొంచెం కూడా తేమ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ పప్పుల్లో కొంచెం కూడా తేమ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పేలే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే ఇవి సరిగా ఆరకపోతే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని మెత్తగా వస్తాయన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం కూడా తేమ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని కొంచెం కొంచెంగా ఈ పప్పులను యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పప్పులను యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పప్పుల్ని మరీ ఎక్కువ వేసేసి ఫ్రై చేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసి వేయించుకోవాలి, లేకపోతే పప్పులు సరిగా ఫ్రై అవ్వన్నమాట. సో ఇలా పప్పులన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పుల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, అలా అని వేగాయి కదా అని చెప్పేసి ఫాస్ట్గా తీసేయకూడదు. సో అయితే ఈ పప్పులు ఫ్రై అయ్యాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా, సో పప్పులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి స్టాప్ అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. సో ఒకసారి మీరు వీటిని కదిపి సౌండ్ వింటే మీకే అర్థమవుతుంది ఇవి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో అని చెప్పేసి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న వాటిని ఫస్ట్ అయితే టిష్యూ పేపర్ పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్కి సరిపడిన సాల్ట్, స్పైసీనెస్కి తగినంత కారం, కొంచెం చాట్ మసాలాను యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పప్పులన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత సింపుల్ అండ్ క్విక్ చట్పటా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వెంటనే ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోకుండా కొంచెం కూల్ అయిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ఈ కారపప్పులు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టపడే ఈవినింగ్ స్నాక్ అనమాట. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.